నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్స్ నేను మీ మాధురి గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కడుపు ఉబ్బరించినట్టు ఉండడం కడుపులో నొప్పిగా ఉండటం లేదు అంటే కడుపులో మంట ఇలాంటివి మనం రెగ్యులర్గా ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరిలో కనిపిస్తూనే ఉంటున్నాయి సో దీనికి కారణం ఏంటి దీన్ని ఎలా తగ్గించుకోవచ్చు అది కూడా వంటింటి చిట్కాలతో మనతో పాటు ఉన్నారు డాక్టర్ మధుసూదనాచ శర్మ గారు ఆయన్ని అడిగి మనం వంటింటి చిట్కాల ద్వారా దీన్ని ఎలా తగ్గించుకోవాలో తెలుసుకుందాం నమస్తే సార్ నమస్తే సార్ మనకి వంటింటి చిట్కాల ద్వారా గ్యాస్ట్రైస్టర్ మనకి గ్యాస్టిక్ అంటూ ఉంటాం వాడుక భాషలో దీన్ని తగ్గించుకోవడం ఎలా మంచి ప్రశ్నమా ఈ రోజులో వెరీ వెరీ కామన్ ప్రాబ్లమ్మా చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వెరీ ఇట్స్ వెరీ కామన్ ప్రాబ్లమ్ అసలు ఎందుకు వస్తుంది ఇది దీనికమ్మా ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడము స్పైసీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము టయానికి ఫుడ్ తీసుకోకపోవడము నీళ్లు సరిగ్గా తాకపోవడము తర్వాత ఈ మెంటల్ టెన్షన్స్ ఎక్సర్సైజ్ లేకపోవడము టయానికి మోషన్ వచ్చిన మోషన్కి వెళ్ళకపోవడము ఇలాంటి అనేక రకాల కారణాల వల్ల ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు వస్తుంటాయి స్మోకింగ్ ఆల్కహాల్ ఇవన్నీ మనం ఒకదానికూడ తోడైపోయి వచ్చేస్తుంటాయి ఎక్కువ కాఫీ టీలు తాగడము ఇలాంటివన్నీ కూడా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కారణమా దీనికి మంచి రెమెడీ చెప్తానమ్మా ఓకే సో అన్నీ మనకు తెలిసినటువంటివి మన ఇంట్లో ఉండేటువంటి ఆహార పదార్థాలే కానీ ఔషధ విలువలు తెలియక చాలామంది ఆ ఇంగ్లీష్ మందులు వాడుకొని తాత్కాలికంగా ఉపశమనం వచ్చినప్పటికీ దీర్ఘకాలికంగా ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది కాబట్టి సేఫ్టీ రెమెడీస్ మీకు ఎక్కువ రోడ్ ఏం కాదమ్మా సో దీనికి ఏంటంట ఈ యొక్క వాము వామును వేయించేసేసి ఒక పక్కన పెట్టుకోవాలమ్మా అదేవిధంగా జీలకర్ర ధనియాలు సోంపు గింజలు నెక్స్ట్ సాయిందవరావడం ఉప్పు ఉప్పుమ్మా సో ఈ నాలుగు పదార్థాలు అంటే వాము జీలకర్ర ధనియాలు సోంపు ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా ఓకే ఒక్కొక్కటి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి సైందవరణం జస్ట్ ఒక టెన్ గ్రామ్స్ యాడ్ చేయాలి పొడి అన్ని కలిపేసి మిక్సీలు వేసేయాలమ్మా బ్రహ్మాండమైనటువంటి గ్యాస్టిక్ ట్రబుల్ పౌడర్ తయారైపోతుంది ఓకే ఆ పౌడరు గ్లా సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత మళ్ళీ రాత్రి ఆహారం తర్వాత ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్లమ్మా హాఫ్ టీ స్పూన్ పౌడర్ కలుపుకొని తావాలమ్మా ఇది కూడా అంత ఎమర్జెన్సీ అమ్మా విత్ ఇన్ ఏ డే లో చేంజ్ మొదలవుతుంది మేము ఎంత మందికి ఇచ్చాం సో వెరీ సేఫ్టీ లిమిట్ అమ్మా జీలకర్ర వాము ధనియాలు సోంపు సోంపు 50 గ్రాములు సైందవ లవణం ఆ ఇవి 50 గ్రాములు సైందవ లవణం ఒక 10 గ్రాములు 10 గ్రామ్స్ అమ్మా ఈ ఐదు కలిపి మిక్సీ పట్టేసుకోటమే వేపటం లాంటి వేవేనా చేయాలా సార్ లేకపోతే డైరెక్ట్ గా పౌడర్ చేసేసుకోవచ్చు వేపితే బాగా టేస్టీగా ఉంటుంది అమ్మా ఓకే అంటే వేయించి వాడుకుంటే మంచిది అలాగైనా వాడుకోవచ్చు అమ్మా ప్రాబ్లం అయితే ఏముండదు వేయిస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది వెంటనే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి మంచి రెమెడీ చాలా మంచి రెమెడీ అమ్మా రెండోది ఏంటంటే గ్యాస్ట్రిక్ అనేటువంటి ఈ సమస్యలో ఒక్కొక్కరి ఒక రకమైన లక్షణాలు ఉంటాయమ్మా కొంతమందికి కడుపు బురంగా ఉంటుంది టబుల్ అంటారు కొంతమంది కడుపులో మంట ఉంటుంది కొంతమంది కడుపు నొప్పి ఉంటుంది కొంతమందికి త్రేనుపులు వస్తుంటాయి కొంతమందికి నోట్ల నీళ్లు పూర్తుంటుంది కొంతమందికి ఆకలి కాదు కొంతమందికి మోషన్ కాదు కొంతమందికి మోషన్స్ మూడు నాలుగు సార్లు అవుతుంటాయి మోషన్ లో స్మెల్ వస్తూ ఉంటుంది సో ఈ వాటి యొక్క ప్రభావం చేత ఏమవుతుందంటే మా దీని యొక్క ప్రభావం చేత కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు తలనొప్పి మెడ నొప్పి భుజం నొప్పి ఇలా రకరకాల నొప్పులు వస్తుంటాయి ఆ నొప్పుల మాత్రలు వాడుకున్నప్పుడు ఆ సమస్య కానీ మెయిన్ సమస్య ఇక్కడ ఉంది కదమ్మా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిపోతే కానీ తగ్గవు ఇంగ్లీష్ మందులు గానీ ఇట్లా ఏదన్నా పెయిన్స్ కు వాడుతుంటారు గ్యాస్ట్రిక్ ట్రబుల్ సెట్ అయిపోతాయి సో అది క్లియర్ అయిపోతుంది అనమాట కాబట్టి ఆ స్టమక్ ఆల్ డిజార్డర్స్ అనమాట సో అక్కడ కరెక్ట్ సో జీర్ణ వ్యవస్థ ఎప్పుడైతే ఆరోగ్యం నందు ఇలాంటి జబ్బుల సమస్య కూడా రాదమ్మ ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్